చందుర్తి మండల కేంద్రంలోని హైస్కూల్ మైదానంలో స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న CPL క్రికెట్ టోర్నమెంట్ ను స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. క్రీడాకారులు చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలపై ఆసక్తి చూపాలని ఎస్ఐ శ్రీకాంత్ యువకులకు సూచించారు. అలాగే చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ అన్నారు. క్రీడా మైదానం లేక క్రీడాకారులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని స్థానిక నాయకులు గమనించి క్రీడా మైదానం ఏర్పాటుకు కృషి చేయాలని, క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేయాలని Chandurthi sports club chairman Mohammed Azeem కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిరికొండ శ్రీనివాస్, సిర్రం తిరుపతి, బాసెట్టి భాస్కర్, మోతే బాబు, ఎన్ఆర్ఐ నిర్వాహకులు యాకూబ్, సుభాష్, మార్తరాజు, సాగర్, మోసిన్, రాంబాబు, సాయి క్రీడాకారులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో CPL క్రికెట్ పోటీలను ఈ రోజున స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక ఎస్ఐ గారు, అలాగే గ్రామ ప్రముఖులు, యువకులందరి సమక్షంలో ఈ రోజున మరి క్రికెట్ క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగింది. మరి యువత అంతా కూడా గెలుపు ఓటములను కూడా సమానంగా స్వీకరించి మరి ఆటలలో ఉత్సాహంగా పాల్గొనాలని చెప్పి యువతకు పిలుపునిస్తూ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో యువత చాలా వరకు కూడా మరి వివిధ రకాలైనటువంటి మత్తు పదార్థాలకు బానిసలైపోయి మరి చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం మనమందరం కూడా చూస్తా ఉన్నాం.
నిజంగా యువత అందరూ కలిసికట్టుగా మేము CPL tournament చేస్తామనగానే మా నాయకులందరూ కూడా దానికి సహకారానికి ముందుకు వచ్చినందుకు నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా యువత ఏమైతుందనంటే ఈ రోజులలో మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. దాని నుంచి దూరంగా ఉండాలంటే ఇలాగే ఈ క్రికెట్ కానీ వాలీబాల్ కానీ క్రీడలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటూ మన చందుర్తి గ్రామ యువకులందరూ కూడా ప్రాక్టీస్ చేస్తూ మీకు ఏదైనా ఈ క్రీడలకు సంబంధించిన ఆ సహకారం కావాలంటే నా వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తూ, మున్ముందు కూడా అందరూ ప్రాక్టీస్ చేసి ఆ చెడు వ్యసనాలకు దూరంగా ఉండి క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి. అలాగే బాడీలో కూడా మన శరీరకంగా ఆ ఫిట్నెస్ కూడా ఉంటది కాబట్టి మన మైండ్ కూడా ఫ్రెష్ గా ఉంటది. కాబట్టి అందరూ కూడా ఈ క్రీడలకు ప్రాధాన్యత ఇస్తూ, మీరు మీ చదువులకు ప్రాధాన్యత ఇస్తూ, అలాగే క్రీడలకు ప్రాధాన్యత ఇస్తూ మున్ముందు కూడా మీరు మంచి ఆటలు ఆడి మన రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో పేరు ప్రతిష్టలు సంపాదించాలని కోరుకుంటూ, ఈ క్రీడలకు సంబంధించి ఏదైనా కూడా నా వంతు సహకారంగా మున్ముందు ఉంటుందని తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్ కు సహకరించిన దాతలకు, దీన్ని నడిపిస్తున్న యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి చందుర్తి ఎస్ఐ గారు మరియు చందుర్తి గ్రామ నాయకులు మరియు సింగిల్ విండో చైర్మన్ గారు మరియు పూర్వ ప్రముఖులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ప్రారంభించడం జరిగింది. మరి చందుర్తి గ్రామ యువకులు మంచి చక్కటి వేసవి కాల సెలవులలో ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి మరి రాబో రోజులలో ఒక మంచి యువతకు సందేశాన్ని ఇచ్చే విధంగా మంచి ఒక క్రికెట్ను CPL ద్వారా పరిచయం చేసే మొదటిసారి ఒక ప్రారంభించడం జరిగింది. మరి యువకులు మంచి సన్మార్గంలో నడిచి ఒక చెడు అలవాట్లకు వెళ్లకుండా ఈ యొక్క వేసవి కాల సెలవులు మంచి ఎంతగానో దోహదపడతాయి. ఈ యొక్క క్రీడల్లో మంచి ఆటలు ప్రదర్శించి విజయం సాధించి మరియు ఈ యొక్క చందుర్తి మండల కేంద్రంలో మా క్రీడాకారులకు ఆడుకోవడానికి ఆట స్థలం లేదు. మరి ఉన్న ఈ యొక్క మా హై స్కూల్ ఆవరణలోనే చిన్నగా స్టేడియాన్ని ఏర్పాటు చేసుకొని చిన్నగా ఆడుకోవడం జరుగుతుంది. మరి దీని మీద దృష్టి సాధించి మంచి స్టేడియంకు ఏర్పాటుకు కృషి చేయాలని నాయకులను ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి ఆటలను ఇంకా ముందు సక్సెస్ చేసి ఇలాగే రాబో రోజుల్లో కూడా ఇలాంటి టోర్నమెంట్లు మరి ఎన్నో నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.